Rear bumper. So rear bumper కూడా మన ఇది చాలా హైట్ వరకు కూడా గట్టి కారు కదా. ఇది ఇక్కడ నుంచి మనకి లోపలికైతే ప్రమాదం రాకుండా
చెప్పుకోవాలంటే ఫ్రంట్ బ్యాక్ కూడా మనకి డిస్క్ బ్రేక్లో వస్తాయి.
సో స్టీరింగ్ అనేది మనకి సిటీలో వెళ్ళేటప్పుడు ఒకలాగా, స్పోర్ట్స్ మోడ్లో వెళ్ళేటప్పుడు ఒకలాగా. ఇదిగోండి సన్ రూఫ్ అయితే చూడండి ఈ విధంగా మనకి మాన్యువల్గా కాకుండా ఆటోమేటిక్గా అయితే. Mahindra Thar one point five litre engine ఏదైతే ఉందో అదే ఇంజిన్ అయితే దీంట్లో లోపల వస్తుంది. ఇటు స్టాక్ ఉన్నంత వరకు అంటే ఎంతవరకు స్టాక్ ఉంటుందో అక్కడ వరకు అయితే వీళ్ళు ఒక వన్ ల్యాక్ వరకు ఆఫర్ అయితే ఇస్తున్నారు అనమాట. Hi friends, welcome to Neelu arts automobile. ఈ రోజు అయితే మనం చాలా ఇంపార్టెంట్ మాట్లాడదాం. అదేంటంటే five star safety rated car అయినటువంటి mahindra నుంచి వచ్చిన ఎక్స్యూవీ త్రీ డబుల్ ఓకి సంబంధించినటువంటి కంప్లీట్ డీటెయిల్స్ అయితే ఈరోజు వీడియోలో చూద్దామండి. ఇదైతే కాంపాక్ట్ ఎస్యూవీ కేటగిరీలోనికి అయితే వస్తుందన్నమాట. మొత్తానికైతే ఎస్యూవీ కేటగిరీలోనికి వచ్చినటువంటి ఈ కార్ యొక్క ప్రత్యేకత ఏంటి, ఇదంతా కూడా డీటెయిల్డ్ ఇన్ఫర్మేషన్ అయితే ఇస్తాను. దీంట్లో లోపల చాలా వేరియంట్స్ అయితే ఉంటాయండి. బేస్ వేరియంట్ ఉంటుంది, మిడ్ వేరియంట్ ఉంటుంది, టాప్ ఎండ్ వేరియంట్ ఉంటుంది, దాని మధ్యలో ఇంకొక వేరియంట్ ఉంటుంది. పెట్రోలు, డీజిల్, మాన్యువల్, ఆటోమేటిక్ ఇవన్నీ కలుపుకొని base variant, mid variant, top end అన్నీ కలుపుకొని ట్వంటీ ఫైవ్ వేరియంట్స్ అయితే ఉంటాయండి ఈ కార్లో. జనరల్గా మనం ట్వంటీ ట్వంటీ త్రీ వచ్చిన తర్వాత B S six B S six phase two, B S six వచ్చిన తర్వాత చాలా కంపెనీస్లో అయితే మనకి డీజిల్ కార్లు అయితే మాయమైపోయినాయి, అంటే ఈ సెగ్మెంట్లో. సో అటువంటి పరిస్థితుల్లో మనకి mahindra అయితే డీజిల్ కార్ని ఇంకా మన ముందుకైతే తీసుకొని వచ్చిందనమాట. అసలు డీజిల్ కార్కి పెట్రోల్ కార్కి మధ్య ఉన్న వ్యత్యాసం ఏంటంటే, డీజిల్ కార్ అనేది పెట్రోల్ కార్తో ఉన్నటువంటి మెయింటెనెన్సే ఉంటుందండి. కాకపోతే డీజిల్ కార్ అనేది పెట్రోల్ కార్ కంటే మైలేజ్ ఎక్కువగా ఇస్తుంది. లాంగ్ రైడ్స్ వెళ్ళేటప్పుడు ఇంజిన్ ఓవర్ స్ట్రెయిన్ అవ్వకుండా ఉండేలా ఉంటుందన్నమాట డీజిల్ కార్ అయితే. ఇది ఇటువంటి ప్రయోజనాలన్నీ కూడా చాలానే ఉన్నాయండి. అయితే మనం X U V three double O diesel car, ఇది base variant. So base variant కార్ని అయితే నేను మీ ముందుకు తీసుకొని వచ్చాను. జనరల్గా టాప్ ఎండ్కి బేస్ వేరియంట్కి కొన్ని తేడాలు అయితే మీకు ఉంటాయి కదా. ఎప్పుడు టాప్ ఎండ్ వీడియోస్ అయితే చేస్తున్నాను కదా, బేస్ వేరియంట్లో ఏమేమి వస్తుందో చూపించడం కోసం అయితే నేను మీ ముందుకు ఈ కార్ అయితే తీసుకొని వచ్చానండి. ఇది Mahindra S U V three double O one point five litre diesel engine కలిగినటువంటి, టర్బో డీజిల్ ఇంజిన్ కలిగినటువంటి వెహికల్ అనమాట. ఇదైతే మనకి మంచి ఆఫర్లో అయితే ఉంది. ఆఫర్స్ అంతా కూడా నేను మీకు డీటెయిల్గా లాస్ట్లో అయితే చెప్తాను. సో ఈ కారు ఎందుకు కొనాలి అనేసి అంటే ఇది రోడ్డు మీద చాలా స్టేబుల్గా ఉంటుందండి. ఎందుకనేసి అంటే మెయిన్గా దీని యొక్క విడ్త్ అనమాట. Five feet nine inches width అయితే ఉంటుంది. అంటే నేను అడ్డంగా పడుకుంటే ఎంత వెడల్పు ఉంటానో, ఎంత పొడవు ఉంటానో అంత విడ్త్ అయితే ఈ కారులో ఉంటుందండి. విడ్త్ అనేది చాలా ఎక్కువ అనమాట. ఈ సెగ్మెంట్లో విడ్త్ ఎక్కువగా కలిగినటువంటి కారు ఇది అని అయితే చెప్పుకోవచ్చు. ఇలా విడ్త్ ఎక్కువగా ఉండడం వలన మీకు లోపల ఉండేటటువంటి స్పేస్ అయితే మాత్రం బేభత్సంగా ఉంటుందన్నమాట. సిట్టింగ్ కంఫర్ట్ కానీ, లేదనేసి అంటే ఈ డోర్స్ ఓపెనింగ్ కానీ ఇదంతా కూడా మనకి ఆ విడ్త్ మీద అలాగే ఈ వీల్ బేస్ మీద ప్రభావితాన్ని అయితే చూపిస్తాయి అనమాట. కంప్లీట్ లెంగ్త్ వచ్చేసి మనకి థర్టీన్ ఫీట్ వన్ ఇంచ్ అయితే ఉంటుందండి ఈ కారు. mahindra థార్ కూడా మనకి థర్టీన్ ఫీట్ అయితే ఉంటుంది కదా, ఇది థర్టీన్ పాయింట్ వన్ ఫీట్ అయితే ఉంటుందండి. లాంగర్ వీల్ బేస్ అయితే ఉంటుందన్నమాట. వీల్ బేస్ చూసాడు కదా, ఆల్మోస్ట్ ఆల్ ఇదిగోండి ఎక్కడికైతే వచ్చిందనమాట ఈ వీలు. కాబట్టి ఈ వీలు బ్యాక్ వీల్ యాక్సిల్ నుంచి ఫ్రంట్ వీల్ యాక్సిల్ వరకు ఉండే మధ్య డిస్టెన్స్ అయితే మనకి ఎయిట్ ఫీట్ ఫైవ్ ఇంచెస్ అయితే ఉంటుందండి. అంటే లాంగర్ వీల్ బేస్ అనేది చెప్పుకోవచ్చు అనమాట. లాంగర్ వీల్ బేస్ ఉండడం వల్ల ఏంటి బెనిఫిట్ అనేసి అంటే, ఇదిగోండి ఇక్కడ లోపల లెగ్ రూము, నీ రూమ్ వీటన్నిటికి కూడా ఎటువంటి ఇబ్బంది అయితే ఉండదు, చాలా సఫిషియెంట్గా అయితే ఉంటుంది లాంగర్ వీల్ బేస్ ఉండడం వల్ల. అండ్ హైట్ హైట్ అయితే ఈ కారు మనకి ఫైవ్ ఫీట్ త్రీ ఇంచెస్ అయితే ఉంటుంది. హైట్ హైట్ తక్కువ, వెడల్పు ఎక్కువ ఉండడం వలన ఈ కార్ అయితే రోడ్డు మీద స్టేబుల్గా ఉంటుందన్నమాట. అంటే యాక్సిడెంట్లు అయ్యేటటువంటి పరిస్థితి అయితే తక్కువగా ఉంటుంది. ఈవెన్ వన్ ట్వంటీ స్పీడ్లో కూడా మనకి చాలా కంఫర్ట్ జోన్లో అయితే ఉంటుంది. అండ్ ఈ కార్ అయితే మనకి గ్లోబల్ ఎన్సీఏబీలో ఫైవ్ స్టార్ సేఫ్టీ రేటింగ్ సంపాదించినటువంటి కార్గా అయితే చెప్పుకోవచ్చు. ఇక డైమెన్షన్స్ అయితే చెప్తాను. టర్నింగ్ రేడియస్ అండి, ఇప్పుడు five point three meter turning radius అయితే ఉంటుందండి. అంటే చాలా తక్కువ డిస్టెన్స్లోనే మనం దీన్ని అయితే యూటర్న్ చేయొచ్చు. ఇది డైమెన్షన్స్ అయితే ఈ కారుకి ఈ కారుకి సంబంధించి. Next one eighty mm ground clearance అయితే ఉంటుంది. సో గ్రౌండ్ క్లియరెన్స్ కూడా వన్ ఎయిటీ ఎంఎం ఉండడం వల్ల ఈజీగా ఎలాంటి టెరెన్స్లో సరే ఈజీగా తిరిగేసేలా ఉంటుందన్నమాట ఈ కారు. దాని తర్వాత ఈ కింద అయితే మనకి హార్డ్ ప్లాస్టిక్తో కూడినటువంటి క్లాడింగ్ అయితే ఇవ్వడం జరిగింది. సో వీల్ ఆర్చ్ అయితే ఎస్యూవీల్లో జనరల్గా పెద్ద వీల్ ఆర్చ్లు అయితే ఉంటాయి కదా, సో ఇదైతే మనకి చిన్న వీల్ ఆర్చ్ అయితే ఇవ్వడం జరిగిందనమాట. ఈ క్లాడింగ్ అయితే ఫ్రంట్ నుంచి ఇలా బ్యాక్ వరకు అయితే ఇలా రన్ అయింది చూసారు కదా. మెయిన్గా build quality, so build quality విషయంలో ఈ డోర్లు చూసారు కదా, ఏ ఎలా మనం దబ్బునేసినా సరే తట్టుకోగలం అనమాట. లోపల కారులో కూర్చుంటే ఒక బంకర్లో కూర్చున్నటువంటి ఫీలింగ్ అయితే మనకు కలుగుతుంది. ఇక ఫ్రంట్ సెక్షన్ నుంచి ఈ కారులో ఏమున్నాయో చూపించేస్తారండి. ఇక ఫ్రంట్ సెక్షన్ నుంచి తీసుకున్నట్టయితే ఇది బేస్ వేరియంట్ అండి. సో ఫ్రంట్ అయితే ఇక్కడ ఒక గ్రిల్ అయితే ఇచ్చారనమాట. సో ఈ గ్రిల్ అయితే మనకి జస్ట్ పైన ఇక్కడైతే ఓపెన్ అయితే ఉందండి. ఇది గ్రిల్ డిజైన్ అయితే ఇచ్చారు. mahindra లోగో అయితే ఇక్కడ వచ్చింది. దాని తర్వాత ఇదంతా కూడా మనకి ఫైబర్ బాడీ అయితే వస్తుంది సేఫ్టీ పర్పస్లో. లోపలైతే ఒక ఫ్రేమ్ అయితే రన్ చేశారనమాట. ఇది దేనికి గుద్దినా సరే అంత వేగం మన వరకు ప్రమాదం రాకుండా ఒక ఫ్రేమ్ అయితే రన్ చేశారు. ఇదంతా కూడా మనకి ఫైబర్ అయితే వచ్చింది. సో ఇక్కడైతే చూసారు కదా ఈ గ్యాప్, ఈ గ్యాప్లోంచి మనకి కండెన్సర్కి కానీ లేదనేసి అంటే ఇంటర్కూలర్ ఉంది చూసారు కదా, అటు సైడ్ అయితే ఇంటర్కూలర్ ఉంది మనకి. ఇంటర్కూలర్కి కానీ రేడియేటర్కి కానీ ఈజీగా గాలి తగిలేలా ఇక్కడ గ్యాప్ అయితే ఇచ్చారండి. ఈ గ్యాప్ కూడా మనకి కాస్త తక్కువ అయితే ఉందన్నమాట. ఇది ఇక్కడ నుంచి మనకి లోపలికైతే ప్రమాదం రాకుండా దీని యొక్క బిల్ట్ క్వాలిటీ అయితే కాపాడుతుందని అయితే చెప్పుకోవచ్చు అనమాట. జనరల్గా ఇటువంటి ఏరియాలో మనకి గట్టిగా ఏదైనా తగిలినప్పుడు రేడియేటర్ డ్యామేజ్ అయిపోద్ది, కానీ దీనికి అలాంటి డ్యామేజ్ అయ్యే పరిస్థితి లేదు. ఇక్కడ టోయింగ్ హుక్ సెట్ చేసుకొని మనం టోయింగ్ అయితే చేసుకోవచ్చు ఏదైనా కావాలంటే. ఇక్కడైతే మనకి ఒక ప్లాస్టిక్ విభాగం అయితే ఇవ్వడం జరిగింది. హాలోజన్ హెడ్ లైట్ అయితే వస్తుంది, హాలోజన్ ఇండికేటర్స్ అయితే వస్తాయండి. దాని తర్వాత టర్న్ ఇండికేటర్స్ అయితే ఈ సైడ్ కూడా మనకి వచ్చాయి. అది గైస్. ఇంకా ఈ మిర్రర్స్ అయితే మనకి ఆటో ఫోల్డబుల్ అయితే కాదండి, ఆటో ఫోల్డబుల్ అయితే కాదు, ఆటో అడ్జస్ట్మెంట్ అయితే ఉంటుంది. బేస్ వేరియంట్లో మనకి రిమోట్ లాక్ అయితే లేదండి. సో రిమోట్ లాక్ అయితే లేదు, నార్మల్ కీ అయితే ఉందన్నమాట. సో రిమోట్ కీ కావాలంటే మిడ్ వేరియంట్ నుంచి అయితే మనకి వస్తుంది.
మెయిన్గా ఈ బానెట్ అండి, బానెట్ అయితే చాలా అప్ సైడ్ పొజిషన్లో అయితే ఉంటుంది. మనం లోపల కూర్చున్నాం అనేసి అంటే ఈ బానెట్ అంతా కూడా మనకి నీట్గా కనిపిస్తూ ఉంటుందన్నమాట. అలాగని చెప్పేసి ఫ్రంట్ మార్జిన్కి ఏమైనా ఇబ్బంది కలుగుతుందేమో అని చెప్పేసి బాధపడాల్సిన పని అయితే లేదు, మార్జిన్ కూడా ఈజీగా తెలిసిపోతుంది మనకి. ఇది ఫ్రంట్ సెక్షన్ నుంచి. ఇంకా సైడు టైర్ల విషయానికి వచ్చేటప్పటికి దీంట్లో లోపల అయితే మనకి స్టీల్ వీల్స్ అయితే వచ్చినాయండి. సో స్టీల్ వీల్స్ కూడా మనకి సిక్స్టీన్ ఇంచ్ స్టీల్ వీల్ అయితే వచ్చింది. టైర్ తీసుకుంటే ఎంఆర్ఎఫ్ హండ్రెడ్ టైర్ అయితే ఇచ్చారనమాట. Two naught five by sixty five radial sixteen inches tubeless tyre అయితే దీంట్లో లోపల ఆఫర్ చేయడం జరిగింది.
ఇంక ఈ కార్లో మెయిన్గా చెప్పుకోవాలంటే ఫ్రంట్ బ్యాక్ కూడా మనకి డిస్క్ బ్రేక్లో వస్తాయి. సేఫ్టీ పరంగా ఇది చాలా మంచి ఆప్షన్ అయితే చెప్పుకోవచ్చు. బేస్ వేరియంట్ నుంచి కూడా డిస్క్ బ్రేక్లో ఉంటాయి ఫ్రంట్ బ్యాక్. ఈ కార్ అయితే డబ్ల్యూ ఫోర్ వేరియంట్ అండి.
అది గైస్. ఇంకా సైడ్ ప్రొఫైల్ నుంచి తీసుకుంటే ఇక్కడ రూఫ్ రైల్స్ అయితే ఇచ్చారు. సో రూఫ్ రైల్స్ కూడా మనకి బాగానే ఉన్నాయి, బిల్డ్ క్వాలిటీ అయితే బాగానే ఉంది. దాని తర్వాత ఇక్కడ మనకి డోర్ల మీద తీసుకున్నట్టయితే ఇక్కడ రిక్వెస్ట్ సెన్సార్లు గట్రా ఏం లేవు. అసలు దీంట్లో మనకి మాన్యువల్గానే లోపలికైతే వెళ్ళాలన్నమాట. నేను మాన్యువల్గా కీ ఓపెన్ చేసుకుని లోపలికైతే వెళ్ళాలి, రిమోట్ సిస్టమ్ గట్రా ఏం లేదు.
మాన్యువల్ సెంట్రల్ లాకింగ్ సిస్టమ్ అంటారు అనమాట దీన్ని.
మాన్యువల్గా డ్రైవర్ సైడ్ లాక్ చేస్తే డ్రైవర్ సైడ్ మాత్రమే కాదు, సో బ్యాక్ సైడ్ కూడా మనకి పాసింజర్ సైడ్ కూడా మనకైతే డోరు లాక్ అయిపోతుంది అనమాట. ఇక్కడైతే మనం డోర్ అన్లాక్ చేసాం అనుకోండి, ఈ డోర్ మాత్రమే కాదు ఈ డోర్ కూడా అన్లాక్ అవుతుంది. దాని తర్వాత అయితే మనకి ఇక్కడ బ్యాక్ టైల్ లైట్ విభాగం తీసుకున్నట్టయితే టైల్ లైట్ ఈ విధంగా ఉందండి. సో దీంట్లో లోపల మనకి బ్యాక్ నుంచి చూడడానికి ఇదే హైలైట్ పాయింట్ అనమాట. సో బ్యాక్ సైడ్ అయితే ఈ బ్యాక్ క్లాడింగ్ చూసారు కదా, rear bumper. So rear bumper కూడా మనకి కింద నుంచి వచ్చి ఏదైనా తగిలినా సరే అంత ఈజీగా డ్యామేజ్ అయిపోయేటటువంటి, కార్ కలర్ డ్యామేజ్ అయిపోయే పరిస్థితి లేకుండా ఇది చాలా హైట్ వరకు కూడా మనకి ఇక్కడ మ్యాట్ బ్లాక్ ఫినిషింగ్తో కూడినటువంటి ప్లాస్టిక్ బంపర్ అయితే బ్యాక్ సైడ్ ఇవ్వడం జరిగింది. దాని తర్వాత రివర్స్ పార్కింగ్ సెన్సార్స్ అయితే ఇక్కడ ఉన్నాయండి. ఇది ఒకటి, టూ సెన్సార్స్ అయితే దీంట్లో లోపల ఇవ్వడం జరిగిందండి. దాని తర్వాత కెమెరా గట్టేం లేదు, ఇది బేస్ వేరియంట్ కాబట్టి మీకు కెమెరా కూడా ఇన్స్టాల్ చేసిస్తారు. లాస్ట్లో ఈ కార్కి సంబంధించి ఆఫర్ అయితే చెప్తాను అనమాట, దాంట్లో మీకు అయితే వచ్చేస్తుంది. mahindra లోగో అయితే ఉందన్నమాట. ఇదైతే మనకు ప్రైవేట్ వెహికల్ కాబట్టి లోగో ఈ విధంగా ఉంది. నెంబర్ ప్లేట్ అయితే ఇక్కడ వస్తుంది. ఎక్స్యూవీ త్రీ డబుల్ ఓ అని చెప్పేసి బ్యాడ్జింగ్ అయితే ఇక్కడ ఉందన్నమాట. దాని తర్వాత డీఫాగర్ గట్ట ఏం లేదండి. హై మౌంటెడ్ స్టాప్ ల్యాంప్ అయితే ఇక్కడ ఉందన్నమాట. సో బ్యాక్ ఈ లైట్లోనే మొత్తం మనకి రివర్స్ లైట్ అని, ఇండికేటర్ అని, టైల్ లైట్ అని, బ్రేక్ లైట్ అని అన్నీ కూడా ఇందులోనే ఇంటిగ్రేట్ అయ్యి అయితే వచ్చిందనమాట ఇదైతే. సో ఇది బ్యాక్. ఇంకా బూట్ విషయానికి వచ్చేటప్పటికి దీంట్లో అయితే మాన్యువల్ సెంటర్ లాకింగ్ ఉంటుందని చెప్పాను కదా. సో మనం మాన్యువల్గా లాక్ చేస్తాం అనుకోండి, ఈ బూట్ అయితే ఓపెన్ అవ్వదు అనమాట. అదే అన్లాక్ చేసాం అనుకోండి, మాన్యువల్గా కీ పెట్టి అయితే ఒక దగ్గర అన్లాక్ చేసాం అనుకోండి, ఈ బూట్ అయితే ఓపెన్ అవుతుంది. దానికోసం కింద ఒక బటన్ అయితే ఉంటుంది, చూపిస్తాను. సో ఇది హైడ్రాలిక్ సిస్టమ్. జస్ట్ అక్కడ మనం బటన్ ప్రెస్ చేసామంటే పైకి వెళ్ళిపోతుంది అనమాట. ఇక్కడైతే చూడండి, ఇక్కడ స్విచ్ అయితే ఉంది కదా, ఇది మనం ప్రెస్ చేసామంటే లాక్ అన్లాక్ అయితే అవుతుంది. ఇక్కడ లైట్స్ అయితే ఉన్నాయి నెంబర్ ప్లేట్కి సంబంధించినటువంటి. దాని తర్వాత ఇదిగోండి ఈ విధంగా బూట్ ఓపెన్ చేసినట్టయితే two fifty seven litres of boot space అయితే ఉంటుందండి. అంటే మనం రెండు మూడు సూట్ కేసులు అయితే ఈజీగా పెట్టుకోవచ్చు.
దాని తర్వాత ఏంటంటే సీట్ అయితే మనకి డైరెక్ట్ బెంచ్ సీట్ అయితే ఉంటుందన్నమాట. సిక్స్టీ ఫార్టీ ఫోల్డబుల్ అయితే ఉండదు. తర్వాత కింద స్పేర్ వీల్ తీయాలంటే ఒక విషయం అయితే చెప్తాను చూడండి. ఇది ఉంది కదా, దీన్ని అయితే మనం ఈ విధంగా ఈజీగా బయటకు అయితే తీసేయవచ్చు. మళ్ళీ పెట్టాలన్నా సరే ఈజీగా పెట్టేయచ్చు. స్పేర్ వీల్ కూడా మనకి సిక్స్టీన్ ఇంచే ఉందండి. దాని తర్వాత ఇది కూడా మనకి ట్యూబ్లెస్ టైర్ అయితే వచ్చింది ఎంఆర్ఎఫ్ నుంచి. ఇది గట్టి కారు కదా, అది అలాగ బలంగా వేస్తే కానీ ఇది పడేటట్లేదనమాట. లోపల అయితే ఇదిగోండి ఫ్యూల్ హెడ్ అయితే ఈ విధంగా ఉందన్నమాట. ఇదైతే డీజిల్ అని చెప్పేసి అయితే ఇక్కడ రాసి ఉంది. ఇక్కడ డెఫ్ ట్యాంక్ కూడా ఉంది. దీని లోపల ట్వంటీ లీటర్ డెఫ్ ట్యాంక్ పడుతుంది. డీజిల్ అయితే మనకి ఫార్టీ లీటర్స్ డీజిల్ ట్యాంక్ అయితే దీంట్లో ఉంటుందండి. ఇంకా డ్రైవర్ సైడ్ కంట్రోల్స్కి అయితే వెళ్ళిపోదాం అనమాట. సో డ్రైవర్ సైడ్ అయితే మనకి ఇక్కడ డోర్ ఓపెన్ చేసినట్టయితే ఈ విధమైనటువంటి విభాగం అయితే కనిపిస్తూ ఉంది. సో ఇదంతా కూడా మనకి హార్డ్ ప్లాస్టిక్ అయితే యూజ్ చేశారనమాట. ఇది కూడా మనకి హార్డ్ ప్లాస్టిక్ అయితే ఉంటుంది. ఇది కూడా మనకి హార్డ్ టచ్ అయితే ఉంటుంది. ఇదంతా కూడా కంప్లీట్ ప్లాస్టిక్ అయితే ఉంటుందండి. స్పీకర్స్ అయితే మనకి కనిపిస్తుంది. ఇది బేస్ వేరియంట్ కాబట్టి దీంట్లో టూ ఎయిర్ బ్యాగ్స్ అయితే వస్తాయి. స్పీకర్స్ ఉన్నాయి, ఇక్కడ ట్వీటర్స్ అయితే ఉన్నాయన్నమాట. ఇక్కడ కూడా మనకి బాటిల్ హోల్డర్ అయితే ఉంది, ఇక్కడ కప్ హోల్డర్ ఉంది, ఇక్కడ మ్యాగజైన్ హోల్డర్ అయితే ఇవ్వడం జరిగింది. ఇక్కడ ఒక రిఫ్లెక్టర్ లైట్ అయితే ఇవ్వడం జరిగిందనమాట. దాని తర్వాత ఇదిగోండి ఇక్కడ డోర్ మీద ఉండే కంట్రోల్స్ అయితే చెప్తాను అనమాట. సో ఐదు డోర్లు అంటే బ్యాక్ బూట్తో కలిపి లాక్ చేయాలంటే ఇదిగోండి ఇక్కడ నుంచి అయితే లాక్ చేసుకోవచ్చు అనమాట. పవర్ విండోస్ అయితే ఇక్కడ నుంచి లాక్ చేసుకోవచ్చు. డ్రైవర్ సైడ్ తప్పించి మిగతా మూడు సైడ్లు కూడా మనం మనం అన్లాక్ మనం డౌన్ చేయాలన్నా సరే డౌన్ అవ్వండి. ఇది ఒకవేళ మనం అన్లాక్ చేసామంటే అప్పుడు డౌన్ కానీ అప్ కానీ చేసుకోవచ్చు అనమాట. అది మ్యాటరు. దాని తర్వాత ఏంటంటే ఇదిగోండి ఇక్కడైతే మనకి అనమాట పవర్ విండో అయితే ఆటో డౌన్ ఉంది, మాన్యువల్గానే అప్ చేసుకోవాలండి. గైస్ ఇక ఓఆర్వీఎం అడ్జస్ట్మెంట్ అనమాట. ఓఆర్వీఎం అడ్జస్ట్మెంట్ మనం ఇక్కడైతే ఇది స్విచ్ డమ్మీ, ఎందుకనేసి అంటే ఇది మనకి టాప్ ఎండ్లో అయితే వస్తుంది అనమాట. ఆటో ఫోల్డబుల్ ఓఆర్వీఎంకి ఇదైతే డమ్మీ ఇచ్చారు. సో మనం ఎటువైపు కావాలంటే అటువైపు పెట్టుకొని ఓఆర్వీఎం అయితే అడ్జస్ట్ చేసుకోవచ్చు. రైట్ సైడ్ పెట్టాను, రైట్ సైడ్ పెట్టి మనం ఓఆర్వీఎం అయితే ఇక్కడ ఆటోమేటిక్గా అడ్జస్ట్ అయితే చేసుకోవచ్చు అనమాట మనకు కావాల్సినట్టుగా. అది మెయిన్గా నాకు ఇది నైంటీ డిగ్రీస్ అయితే ఓపెన్ అయ్యిందండి డోరు. నైంటీ డిగ్రీస్ ఓపెన్ అవ్వడం వల్ల మనం లోపలికి ఎక్కి బయటికి దిగడం అయితే ఈజీగా ఉంటుంది. సో ఇదిగోండి కాస్త ఇదైతే హైట్ తక్కువ ఉంటుంది, చూసుకొని అయితే మీరు ఎక్కి దిగుతూ ఉండాలి అదనమాట. గైస్ ఇంకా సిట్టింగ్ గురించి అయితే చూద్దామండి. సో సిట్టింగ్ కంఫర్ట్ అయితే బాగానే ఉందన్నమాట. లెగ్ రూమ్ కానీ థై సపోర్ట్ కానీ ఇదంతా కూడా బాగానే ఉందండి. సో సిట్టింగ్ పొజిషన్ అయితే బాగానే ఉంది. సీట్ కంట్రోల్స్ అయితే మనకి ఇక్కడ రిక్లైన్మెంట్ అయితే ఉంది. దాని తర్వాత ఫ్రంట్కి బ్యాక్కి మాత్రం ఉందండి, లేదు హైట్ అడ్జస్ట్మెంట్ అయితే లేదు, బాగానే కనిపిస్తుంది ముందుకి. దాని తర్వాత స్టీరింగ్. సో స్టీరింగ్ అయితే మనకి టెలిస్కోపిక్ ఆప్షన్ అయితే లేదు, టిల్ట్ ఆప్షన్ అయితే ఉంది. మనకి ఎలా కావాలంటే అలాగా, కింద కావాలంటే కిందకి, పైకి కావాలంటే పైకి అయితే పెట్టుకోవచ్చు అనమాట. ఇది కంఫర్ట్ పొజిషన్. దాని తర్వాత ఇక్కడ ఫీచర్స్ అయితే చెప్తారండి.
సో ఇక్కడ మనకి ఈ ఫీచర్స్ అన్నీ కూడా డమ్మీ అయితే ఉన్నాయన్నమాట. టాప్ ఎండ్లో అయితే ఇవి యాక్టివేషన్లో ఉంటాయి. ఇది హెడ్ లైట్ తాలూకా ట్యూనింగ్ అండి. ఇది బేసిక్ ఫీచర్ నుంచి ఉంటుంది. ఇది stop start system, auto stop start system అనమాట. ఇది ఆన్లో ఉందంటే ten seconds two hundred meters travel చేసిన తర్వాత కార్ న్యూట్రల్ చేసిన తర్వాత ఒక టెన్ సెకండ్స్ పాటు కారు ఐడిలింగ్లో వదిలేస్తే కారు స్టాప్ అయిపోతుంది. మరలా బ్రేక్ ప్రెస్ చేసినా క్లచ్ ప్రెస్ చేసినా ఏది చేసినా సరే కార్ అయితే స్టార్ట్ అయిపోతుంది అనమాట. దాని తర్వాత స్టీరింగ్ అయితే ఇక్కడ ఉంది. స్టీరింగ్ కంట్రోల్స్ అయితే దీనికి లేవు. ఎయిర్ బ్యాగ్ అయితే ఇక్కడ ఉంది. హార్న్ కూడా బాగానే వస్తుందండి. దాని తర్వాత ఇక ఇన్స్ట్రుమెంట్ కన్సోల్లో ఉండే ఫీచర్స్ అయితే నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. ఇక్కడైతే
ఆర్పిఎం మీటర్ అలాగే స్పీడోమీటర్ అయితే ఎనలాగ్లోనే ఉన్నాయండి.
ఈ కింద కూడా మీకు తెలిసినటువంటి ఫీచర్స్ అని. దాని తర్వాత ఇక్కడ మనకి డెఫ్ ఫ్లూయిడ్, సో డెఫ్ ఫ్లూయిడ్ అయితే ఉంటుందన్నమాట. దీంట్లో లోపల ఒక ట్వంటీ లీటర్స్ డెఫ్ ఫ్లూయిడ్ అయితే ఉంటుంది. డీజిల్ ఎగ్జాస్ట్ ఫ్లూయిడ్ అంటారు అనమాట. ఇది డీజిల్ ఇంజిన్ కాబట్టి మనకి పొల్యూషన్ తగ్గించడానికి అయితే డెఫ్ ఫ్లూయిడ్ ఉపయోగపడుతుంది. దాని తర్వాత ఇదిగోండి ఇక్కడైతే మనకి డిజిటల్ క్లాక్ అయితే ఉంది. దాని తర్వాత ఇక్కడ మనకి సో అది ఆపరేట్ చేయాలంటే ఇదిగోండి ఇక్కడ నుంచి అయితే ఆపరేట్ చేయాలన్నమాట. అర్థమైంది? ఈ బటన్ చూసారు కదా, ఇక్కడైతే ఉంది. సో మనం ట్రిప్ సెట్ చేసుకోవాలని ట్రిప్ ఏ ట్రిప్ బి ఇవన్నీ కూడా మనకు కనిపించాలని ఇక్కడైతే కనిపిస్తూ ఉంటుంది. దాని తర్వాత డిస్టెన్స్ టు ఎంటీ కూడా కనిపిస్తూ ఉంది. ట్యాంక్లో ఉన్న ఫ్యూయల్తో ఇంకెంత దూరం కార్ వెళ్తుందని. యావరేజ్ ఫ్యూయల్ ఎకానమీ కూడా ట్వెల్వ్ అయితే కనిపిస్తుంది అనమాట. కాకపోతే ఈ కార్ మైలేజ్ మనకి పద్దెనిమిది వరకు అయితే వస్తుందండి పక్కాగా. ఇరవై కంపెనీ వారు ఇచ్చారు కానీ పద్దెనిమిది వరకు అయితే ఎక్స్పెక్ట్ చేయొచ్చు మనం. అంటే hundred one ten speed cruise చేసామంటే, అదే అరవై డెబ్బై క్రూజ్ చేసామంటే ఇరవై రెండు కూడా X U V three double O mileage వచ్చిన వాళ్ళు అయితే ఉన్నారు. దాని తర్వాత ఇక్కడ మెయిన్గా ఇంకొక ఫీచర్ అయితే చెప్పుకోవాలన్నమాట. ఇక్కడ ఇదిగోండి ఈ బటన్ కనుక ప్రెస్ చేసామంటే స్టీరింగ్ కంట్రోల్స్. సో స్టీరింగ్ అనేది మనకి సిటీలో వెళ్ళేటప్పుడు ఒకలాగా, స్పోర్ట్స్ మోడ్లో వెళ్ళేటప్పుడు ఒకలాగా ఉండాలనుకుంటే, కంఫర్ట్ మోడ్లో వెళ్ళేటప్పుడు ఒకలాగా ఉండాలనుకుంటే ఈ బటన్ మనం ప్రెస్ చేసాం అనుకోండి, సో ఇక్కడైతే మనకు మారిపోతూ ఉంటాయి అన్నమాట. స్టీరింగ్ మోడ్ కంఫర్ట్ మోడ్లో అయితే ఉన్నాము. దాని తర్వాత స్పోర్ట్స్ మోడ్ కావాలంటే స్పోర్ట్స్ మోడ్కి అయితే మనం పెట్టుకోవచ్చు. నార్మల్ మోడ్ కావాలంటే నార్మల్ మోడ్కి అయితే పెట్టుకోవచ్చు అనమాట. ఈ విధంగా స్మార్ట్ స్టీరింగ్ కంట్రోల్ అయితే ఉంటుంది. సిటీ ట్రాఫిక్లో గట్రా మనం తిరిగేటప్పుడు అయితే ఆ స్టీరింగ్ చాలా ఫ్రీగా ఉండాలి. అదే మనం ట్వంటీ స్పీడ్లో క్రూజ్ చేసినటువంటి స్పోర్ట్ మోడ్లో అయితే స్టీరింగ్ కాస్త హార్డ్గా అయితే ఉండాలి. దానికి తగ్గట్టు అయితే స్టీరింగ్ సెట్ చేసుకోవచ్చు. నాకు టీపీఎంఎస్ అయితే ఉంది, టీపీఎంఎస్ చూపిస్తారండి. ఇదిగోండి టైర్లో గాలి ఎంత ఉంది ఏంటి సంగతి అని చెప్పేసి అక్కడ కనిపిస్తుంది. నాలుగు ముప్పై ఒకట్లు అయితే ఉన్నాయి. టైర్ టెంపరేచర్ కూడా కనిపిస్తూ ఉందండి. సో టైర్ టెంపరేచర్ బట్టి మనం మేల్కోవాలి ముందేని. దాని తర్వాత ఇక్కడ మనకి ఇదిగోండి ఇక్కడ ఇంజిన్ కూలెంట్ వార్నింగ్ అయితే చూపిస్తూ ఉంది. ఇక్కడైతే ఓడోమీటర్ కనిపిస్తూ ఉంది కదా. దాని తర్వాత ఇక్కడ ఫ్యూయల్ గేజ్ అయితే డిజిటల్లో కనిపిస్తూ ఉంది. ఇది ఇన్స్ట్రుమెంట్ కన్సోల్ బేస్ వేరియంట్లో. దాని తర్వాత ఇక్కడ హెడ్ లైట్ కంట్రోల్స్ అండి, fog lights, so head light controls. దాని తర్వాత ఇదిగోండి ఇక్కడ అయితే మనకి వైపర్ కంట్రోల్స్ అయితే ఉన్నాయి. ఇక్కడ ఉన్నాయి. క్రూజ్ కంట్రోల్ గట్రా ఏం లేదండి. దాని తర్వాత ఈ మధ్యలో అయితే ఇన్ఫోటైన్మెంట్ సిస్టమ్ ఎక్స్ట్రా యాక్సరీస్లు అయితే వేసుకుంటాం, టచ్ స్క్రీన్ ఇన్ఫోటైన్మెంట్ సిస్టమ్. దాని తర్వాత ఇదంతా కూడా మనకి ఇది ట్రిప్ సెట్ చేసుకోవడానికి ట్రిప్ సెట్టింగ్ కోసం అనమాట. ఇది స్టీరింగ్ కంట్రోల్ కోసం. దాని తర్వాత temperature, A C temperature, A C fan, A C fan speed, స్లో చేసుకోవచ్చు. దాని తర్వాత ఏసీ ఆను, దాని తర్వాత A C mode, recirculation mode, external air బయటికి రావడానికి ఇవన్నీ కూడా ఇక్కడైతే కనిపిస్తూ ఉన్నాయన్నమాట. మనకి ఎక్కడ తగలాలి ఏంటి సంగతి వరకైతే ఇక్కడ టెంపరేచర్ సెట్టింగ్ ఇది. ఇది గైస్ ఏసీ కంట్రోల్స్. దాని తర్వాత అయితే ఇక్కడ మనకి ట్వెల్వ్ వోల్ట్ సాకెట్ అయితే ఉంది. ఇక్కడైతే మనకి వైర్లెస్ ఛార్జింగ్ పోర్ట్ అయితే కాదండి, ఇది నార్మల్గా ఫోన్ పెట్టుకోవడానికి. దాని తర్వాత ఇది సిక్స్ స్పీడ్ మాన్యువల్ ట్రాన్స్మిషన్ అండి. Six speed manual transmission, one point five litre diesel engine. దాని తర్వాత ఇదిగోండి మనం రివర్స్ చేయాలంటే ఈ నాబ్ అయితే పైకని రివర్స్ వైపు పెట్టుకుంటే రివర్స్ అయితే ఉంది. రివర్స్ పార్కింగ్ సెన్సార్స్ అయితే మనకి ఉన్నాయి. దాని తర్వాత హ్యాండ్ బ్రేక్ అయితే ఇక్కడ ఉందన్నమాట. ఇది మనం ఎక్కడో గోతులో ఉన్నట్టుగా అయితే కాదనమాట. ఇక్కడ హోల్డర్స్ అయితే ఉన్నాయి, కప్ హోల్డర్స్ గట్టి అయితే ఇక్కడ ఉన్నాయి. దాని తర్వాత ఇక్కడ మనకి ఏసీ వెంట్స్ గట్టి ఏం లేవు, యూఎస్బి ఛార్జింగ్ పోర్ట్లు కానీ. దాని తర్వాత ఇక్కడైతే మనకి వ్యానిటీ మిర్రర్తో పాటు ఒక లైట్ అయితే వచ్చిందనమాట. వ్యానిటీ మిర్రర్ ఓపెన్ చేస్తే ఈ లైట్ అయితే వెలుగుతుంది. ఇక్కడ పైన చూసుకున్నట్టయితే ఇక్కడ రూఫ్ లైట్ అండి. రూఫ్ లైట్ గురించి అయితే చూడండి, ఇక్కడ రూఫ్ లైట్ అయితే ఇక్కడ రీడింగ్ ల్యాంప్ అయితే ఉందన్నమాట. దాని తర్వాత ఇది మనకి సన్ రూఫ్ అనమాట. సన్ రూఫ్ అయితే ఆటోమేటిక్గా ఓపెన్ అయిపోతుంది. ఇదిగోండి సన్ రూఫ్ అయితే చూడండి, ఈ విధంగా మనకి మాన్యువల్గా కాకుండా ఆటోమేటిక్గా అయితే కర్టెన్తో సహా ఓపెన్ అయిపోయింది అనమాట. పెనరామిక్ సన్ రూఫ్ గట్ట కాదండి, ఇది చిన్న సన్ రూఫే ఉంటుంది. పిల్లలు గట్టా నిల్చోడానికి అయితే బాగుంటుంది అనమాట. ఇది కూడా మనకి క్వాలిటీ బాగుంది కాబట్టి ఇక్కడ పిల్లలు అయితే నిల్చోవచ్చు. దాని తర్వాత క్లోజ్ చేసేటప్పుడు మాత్రం సన్ రూఫ్ మాత్రమే క్లోజ్ అవుతుంది. ఓకేనా, సన్ రూఫ్ మాత్రం క్లోజ్ అవుతుంది. ఈ కర్టెన్ అయితే మనం మాన్యువల్గానే క్లోజ్ చేసుకోవాలి. ఇక్కడ దీంట్లో అయితే మనకి ఎటువంటి వ్యానిటీ మిర్రర్స్ గట్రా ఏం లేవండి. సో ఐఆర్విఎం అయితే మనకి ఆటో డిమ్ ఫీచర్ అయితే వచ్చింది. దీంట్లో లోపల అయితే మనకి one point five litre turbo diesel engine అయితే ఉంటుందన్నమాట. ఇదిగోండి. సో ఫ్రంట్ హుడ్ ఓపెన్ చేయాలంటే ఇక్కడ నాబ్ అయితే ఉంది కదా, ఇది ఓపెన్ చేశాను. మెయిన్గా ఈ బానెట్ అండి. సో బానెట్ అయితే మాత్రం హెవీ ఉంటుందన్నమాట. సో హెవీ అయితే ఉంటుంది. ఇదిగోండి, ఇదైతే మనకి one point five litre turbo diesel engine అండి. ఇది మనకి వన్ ఫిఫ్టీన్ పిఎస్ పవర్ని త్రీ హండ్రెడ్ న్యూటన్ మీటర్స్ of టార్క్ని అయితే ప్రొడ్యూస్ చేస్తుంది. Four cylinder engine. So turbo అయితే ఇక్కడ కనిపిస్తుంది కదా మీకు. Mahindra Thar one point five litre engine ఏదైతే ఉందో అదే ఇంజిన్ అయితే దీంట్లో లోపల వస్తుంది. ఓకేనా, సేమ్ ఇంజిన్, మంచి హార్స్ పవర్ అలాగే మంచి టార్క్ అయితే ప్రొడ్యూస్ చేస్తుందండి అది. ఇకపోతే గైస్ బ్యాక్ సీట్లోనికి అయితే యాక్సెస్ అవుదాం. బ్యాక్ సీట్ యాక్సెస్ అవ్వాలంటే బ్యాక్ డోర్ ఓపెన్ చేద్దాం. సో బ్యాక్ డోర్ ఓపెన్ చేస్తే ఇది కూడా మనకి నైంటీ డిగ్రీస్ అయితే ఓపెన్ అయిందండి. ఇదంతా కూడా మనకి హార్డ్ ప్లాస్టిక్ అయితే ఉందన్నమాట. ఇక్కడ కూడా మనకి ఆటోమేటిక్ పవర్ విండో ఆప్షన్ అయితే ఇక్కడ కూడా ఉందన్నమాట. సో మాన్యువల్ ఆప్షన్ కట్టే లేదు బేస్ వేరియంట్ అయినప్పటికీ. దాని తర్వాత బ్యాక్. సో ఇప్పుడు ఇది మెయిన్గా చెప్పుకోవాల్సింది, ఇక్కడైతే మనకి థై సపోర్ట్ బాగానే ఉంది, థై సపోర్ట్ అయితే బాగానే ఉంది. లెగ్ రూమ్ కానీ నీ రూమ్ కానీ కంఫర్ట్గా ఉందన్నమాట. ఎందుకనేసి అంటే దీని యొక్క వీల్ బేస్ ఎక్కువ ఉంది, బ్యాక్ వీల్ వెనక్కి వచ్చింది కాబట్టి ఈ సీట్లు అయితే చాలా బాగున్నాయి. దాని తర్వాత ఇక్కడ మనం ముగ్గురు ఈజీగా కూర్చుండిపోవచ్చు. లావుగా ఉండే వాళ్ళు కూడా ముగ్గురు ఈజీగా అయితే కూర్చుండిపోవచ్చు అండి. సో ఈ మధ్యలో కూడా ఎటువంటి ఇబ్బంది లేకుండా అయితే కూర్చుండిపోవచ్చు. బ్యాక్ సైడ్ మనకి ఫిక్స్డ్ హెడ్ రెస్ట్ అయితే ఉందన్నమాట. అడ్జస్టబుల్ హెడ్ రెస్ట్ అయితే లేదు. టాప్ ఎండ్లో అయితే అడ్జస్టబుల్ హెడ్ రెస్ట్ అయితే ఉంటుంది. దాని తర్వాత ఇంకా ఇటు సైడ్ అటు సైడ్ ఈజీగా యాక్సెస్ అయిపోవచ్చు. ఇక్కడ హంప్ కూడా ఏం లేదు. ఈ బ్యాక్ సైడ్ కూడా మనకి ఏ ఫీచర్స్ అయితే లేవన్నమాట బేస్ వేరియంట్లో. దాని తర్వాత హెడ్ రూమ్. సో హెడ్ అయితే మనకి నేను ఫైవ్ నైన్ హైట్ ఉంటాను. ఇది కారు ఫైవ్ త్రీ ఉన్నప్పటికీ మనకి ఇక్కడ సిక్స్ ఫీట్ అబోవ్ ఉన్న వాళ్ళు కూడా ఈజీగా అయితే కూర్చుని పోవచ్చు అనమాట. ఇంకా చూడండి ఎంత స్పేస్ అయితే ఉంది. ఇక్కడ గ్రాబ్ రైల్స్ అయితే ఇచ్చారు. సో ఇటు అటు గ్రాబ్ రైల్స్ అయితే ఇచ్చారు. ఇక్కడ చిన్న లగేజ్ క్యారీ చేసుకోవడానికి ఇక్కడ హుక్ కూడా ఇవ్వడం జరిగిందండి.
బ్యాక్ సైడ్ కూడా రీడింగ్ ల్యాంప్ అయితే ఉంది.
అండ్ గైస్, ఈ ఎక్స్యూవీ త్రీ డబుల్ అనేది టోటల్గా టెన్ కలర్ ఆప్షన్స్లో అయితే వస్తుందన్నమాట. త్రీ అయితే డ్యూయల్ టోన్ ఉంటాయండి, సెవెన్ అయితే మనకి సింగిల్ టోన్ అయితే ఉంటాయి. ఆ కలర్స్ ఏంటనేది ఇప్పుడు చూసేయండి.
ఇక దీంట్లో సింగిల్ టోన్ కలర్స్ తీసుకున్నట్టయితే red rage colour, aqua maroon, dark grey, Napoli black, Everest white, blazing bronze, pearl white. ఈ విధంగా సింగిల్ టోన్లో ఏడు కలర్స్ ఉంటాయండి. ఇక డ్యూయల్ టోన్ తీసుకున్నట్టయితే black with white top, white with black top, bronze with black top. నాకు రెడ్ కలర్ నచ్చింది, మీకే కలర్ నచ్చింది అనేది కింద కామెంట్ సెక్షన్లో తెలియజేయగలరు.
ఇక ఫైనల్గా XUV three double O price గురించి అనమాట. మనం విశాఖపట్నం అక్కయ్యపాలెంలో ఉన్న నియాన్ మోటార్స్లో అయితే ఈ కార్ యొక్క రివ్యూ చేయడం అయితే జరుగుతుందన్నమాట. సో ఈ కార్ అయితే మనకి టెస్ట్ డ్రైవ్ కోసం అయితే ఇచ్చారు. సో ఈ కార్ యొక్క ఆన్ రోడ్ ప్రైస్ వచ్చేసి మనకి ఎక్స్షోరూమ్ రోడ్ ట్యాక్స్ ఇన్సూరెన్స్ ఇవన్నీ కలుపుకున్నటువంటి ప్రైస్ పదమూడు లక్షలు అయితే ఉంటుందండి. ఎక్స్షోరూమ్ ప్రైస్ అయితే పది లక్షలు ఉంటుందన్నమాట. ఆన్ రోడ్ ప్రైస్ పది లక్షల ఇరవై ఒకటి వెయ్యి ఎక్స్షోరూమ్ ప్రైస్ ఉంటుంది. ఆన్ రోడ్ ప్రైస్ అయితే పదమూడు లక్షల వరకు అయితే ఉంటుందన్నమాట. ఇది ట్వంటీ ట్వంటీ త్రీ వేరియంట్ అండి, twenty twenty three diesel variant. So ఈ డీజిల్ వేరియంట్ స్టాక్ ఉన్నంత వరకు, అంటే ఎంతవరకు స్టాక్ ఉంటుందో అక్కడ వరకు అయితే వీళ్ళు ఒక వన్ ల్యాక్ వరకు ఆఫర్ అయితే ఇస్తున్నారు అనమాట. ఎక్స్చేంజ్ ఆఫర్ ఇదంతా కలుపుకొని వన్ ల్యాక్ వర్త్ ఆఫర్ అయితే ఉంటుంది. సో దాంట్లో మీకు పన్నెండు లక్షలకైతే ఈ కారు వచ్చేస్తుందండి. సో ఆఫర్లు అయితే మీకు ఇది ఇది గైస్ ఇంత build quality, super build quality కలిగినటువంటి five star safety rating car మీకు పన్నెండు లక్షలు వస్తుందన్నమాట. అందుకని చెప్పేసి ఈ వీడియో చేయాలనిపించి అయితే చేస్తున్నాను. సో ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కింద కామెంట్ సెక్షన్ తెలియజేయండి. మరిన్ని వివరాల కోసం నియాన్ మోటార్స్ యొక్క కాంటాక్ట్ డీటెయిల్స్ అయితే నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను. షోరూమ్లో అయితే కాంటాక్ట్ అవ్వండి. అందరూ నమస్కారం, thank you.